ఆమె డాక్టర్, ఆషామాషి డాక్టర్ ఏమి కాదు. హైదరాబాద్ సిటీలోనే ఓ పెద్ద కార్పొరేట్ ఆసుపత్రిలో పనిచేస్తున్న ప్రముఖ మహిళా డాక్టర్. డాక్టర్గా ఎంతో బాగా పనిచేస్తూ చాలా బాగా డబ్బులు కూడా సంపాదిస్తున్నారు. ఇలాంటి డాక్టర్ డ్రగ్స్కు బానిసయ్యారు. డ్రగ్స్ కోసం తపిస్తున్నారు. ఇప్పటి వరకు 70 లక్షల రూపాయల డ్రగ్స్ కోసం ఖర్చు చేయటమే కాదు, 70 లక్షల రూపాయల విలువైన డ్రగ్స్ తీసుకున్నారంటే ఆశ్చర్యంగానే ఉంది. హైదరాబాద్ సిటీలోనే సంచలనంగా మారిన ఈ కేసు వివరాలు ఇలా ఉన్నాయి. డాక్టర్ నర్మత వయస్సు 34 ఏళ్లు. ఓ కార్పొరేట్ ఆసుపత్రిలో డాక్టర్గా పనిచేస్తున్నారు. ఆన్లైన్ ద్వారా డబ్బులు పంపించి ముంబై నుంచి డ్రగ్స్ను హైదరాబాద్ తెప్పిస్తున్నారు. 5 లక్షల రూపాయల విలువైన డ్రగ్స్ను లేడీ డాక్టర్ నర్మత హైదరాబాద్ సిటీలో డెలివరీ బాయ్ ద్వారా తీసుకుంటుండగా రాయదుర్గం పోలీసులకు పట్టుబడ్డారు. ఇద్దరి నుంచి 5 లక్షల విలువైన రూపాయలు, 53 గ్రాముల కొకైన్ డ్రగ్స్, 10,000 నగదు, 2 సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు పోలీసులు. ఈ క్రమంలో పోలీసుల వివరణలో విస్తుపోయే విషయాలు వెలుగులోకి వచ్చాయి. డాక్టర్గా పనిచేస్తున్న నమ్రత డ్రగ్స్కు బానిసగా మారి ఇప్పటి వరకు 70 లక్షల రూపాయల వరకు డ్రగ్స్ కోసం ఖర్చు చేస్తున్నట్లు గుర్తించామని తెలిపారు పోలీసులు.
నిన్న తేదీన ఒక నమ్రత అని చెప్పి ఒక మెడికల్ ప్రాక్టీషనర్ లేడీ, తనకు తెలిసినటువంటి వంశ్ అనే ఒక వ్యక్తి ముంబైలో కొంత డ్రగ్ ఆర్డర్ చేస్తుంది. దానికి సంబంధించినటువంటి సప్లై ఇవ్వడం కోసం ఒక బాలకృష్ణ అనే ఒక వ్యక్తి వచ్చి రాయదుర్గం ఏరియాలో ఆ లేడీకి హ్యాండ్ ఓవర్ చేస్తుంటే పోలీస్ వాళ్ళు ట్రాక్ చేసి పట్టుకున్నారు. పట్టుకొని వాళ్ళిద్దరి మీద కూడా కేసు రిజిస్టర్ చేసి వాళ్ళ దగ్గర నుండి ఒక 10,000 rupees cash, 53 grams cocaine, 2 cell ఫోన్లు రికవర్ చేసేసి వాళ్ళిద్దరి మీద కూడా కేసు చేసి రిమాండ్ చేయడం జరిగింది. ఫర్దర్ ఎంక్వైరీ నడుస్తున్నదండి.
నిందితులు ఇద్దరి అదుపులోకి తీసుకున్న రాయదుర్గం పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. స్వతహాగా డాక్టర్ అయ్యుండి నర్మత ఇంతలా డ్రగ్స్కి బానిసవ్వడం పట్ల పోలీసులు సైతం ఆశ్చర్యపోతున్నారు.